సరస్వతీదేవిని మాఘ పంచమి నాడు శ్రీ పంచమి పేరిట ఆరాధిస్తారు. సర్వ విద్యలకు ఆధారం వాగ్దేవి కనుక చిన్న పెద్ద అని తేడా లేకుండా పుస్తకాలు, కళాలు అమ్మవారి దగ్గర పెట్టి ఈ రోజున ఆరాధిస్తారు. సంగీత, నృత్య సాహిత్యాలకు కూడా ఈ దేవియే మూలం కనుక ఈ తల్లిని నృత్యకేళి విలాసాలతో స్తుతిస్తారు. ఈ శ్రీ పంచమి నాడు వసంత పంచమి అని, మదన పంచమి అని అంటారు. ఈ తల్లిని జ్ఞాన ప్రాప్తి కోసం ఆరాధించమని బ్రహ్మ వైవర్త్య పురాణం చెప్తుంది. శ్రీ పంచమి నాడు సరస్వతిని ఆరాధించే విధి విధానాలను నారదునకు శ్రీమన్నారాయణుడు వివరించినట్లు దేవి భాగవతం చెప్తుంది. వసంత పంచమి సందర్భంగా siti krishnateja ఛానల్ అందిస్తున్న ప్రత్యేక కథనం మీకోసం. మాఘమాసం శిశిర ఋతువులో వసంతుని స్వాగత చిహ్నంగా ఈ పంచమిని భావిస్తారు. ఋతురాజు వసంతుడు కనుక వసంతుని ప్రేమను కలిగించేవాడు మదనుడు కనుక మదనుణ్ణి అనురాగవల్లి అయిన రతీదేవి ఆరాధన చేయడం కూడా శ్రీ పంచమి నాడే కనపడుతుంది. వీరి ముగ్గురిని పూజించడం వల్ల వ్యక్తుల మధ్య ప్రేమాభిమానాలు కలుగుతాయి. దీనివల్ల జ్ఞాన ప్రవాహాలు ఏర్పడుతున్నాయి. అమ్మ దగ్గర అక్షరాభ్యాసం చేయిస్తే పిల్లలు జ్ఞానరాశులు అవుతారు. సరస్వతి ఆరాధన వల్ల వాక్శుద్ధి కలుగుతుంది. అమ్మ కరుణతో సద్బుద్ధిని పొందుతారు. మేధ, ఆలోచన, ప్రతిభ, ధారణ, ప్రజ్ఞ, స్మరణ శక్తుల స్వరూపమే శారదాదేవి. అందుకే ఈ దేవిని శివానుజ అని పిలుస్తారు. శరణ్ నవరాత్రుల్లో మూలా నక్షత్రం రోజున సరస్వతి రూపంలో దుర్గాదేవిని ఆరాధించినప్పటికీ మాఘమాసంలో పంచమి తిథి నాడు సరస్వతీదేవిని ప్రత్యేక ఆరాధనల విశేష పూజలు చేస్తారు. చంద్రిక, చంద్రవదన, తీవ్ర, మహాభద్ర, మహాబల, భోగద, భారతీయ భామ, గోవింద, గోమతి, శివ అని ప్రతిరోజు గాని, పంచమి నాడు సప్త తిథుల్లో కాని, సరస్వతి జన్మ నక్షత్రం రోజు కాని పూజించిన వారికి ఆ తల్లి కరుణా కటాక్షాలు పుష్కలంగా లభిస్తాయి. అహింసకు అధినాయక సరస్వతీదేవి. సరహ అంటే కాంతి, కాంతినిచ్చేది కనుక సరస్వతి అయింది. అజ్ఞాన తిమిరాంధకారాన్ని దూరం చేసి విజ్ఞాన కాంతి కిరణ పుంజాన్ని వెదజల్లే దేవత సరస్వతి. అహింసామూర్తి తెల్లని పద్మంలో ఆసీనురాలై వీణ, పుస్తకం, జపమాల, అభయ ముద్రలను ధరించి ఉంటుంది. అహింసామూర్తి కనుకనే ఆ తల్లి చేతిలో ఎటువంటి ఆయుధాలు ఉండవు. జ్ఞానకాంతిని పొందిన వారికి ఆయుధాలు అవసరం ఏమీ ఉండవు కదా. ఆ తల్లిని తెల్లని పువ్వులతో, శ్వేత వస్త్రాలతో, శ్రీగంధంతోనూ అలంకరిస్తారు. పచ్చని వస్త్రాలను లేక తెల్లని వస్త్రాలను ధరించి తెల్లని పూలతో అర్చనాదులు చేసి క్షీరాన్ని, నేతితో కూడిన వంటలను, నారికేళము, అరటి పండ్లను, చెరుకును నివేదన చేస్తారు. ఆ తల్లి చల్లని చూపులతో అపార విజ్ఞాన రాశిని పొందవచ్చు. వాగ్గేశ్వరి, మహాసరస్వతి, సిద్ధ సరస్వతి, నీల సరస్వతి, ధారణ సరస్వతి, పరా సరస్వతి, బాల సరస్వతి ఇలా అనేక నామాలున్నప్పటికీ సామాంపాతు సరస్వతి అని పూజించేవారు ఆ తల్లికి ఎక్కువ ప్రేమాపాత్రులవుతారు. సరస్వతీదేవిని ఆవాహనాది షోడశోపనాచారాలతో పూజించి సర్వకాల సర్వావస్థలయందు నాతో ఉండవమని ప్రార్థిస్తారు.
వ్యాస వాల్మీకి ఆదులు కూడా ఈ తల్లి అనుగ్రహంతోనే వేద విభజన చేయడం, పురాణాలు, గ్రంథాలు, కావ్యాలు రచించడం జరిగిందంటారు. పూర్వం అశ్వలాయనుడు, ఆది శంకరాచార్యులు కూడా ఈ తల్లిని ఆరాధించి ఉన్నారు. కాగా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో వసంత పంచమి సందర్భంగా సరస్వతి అమ్మవారికి విశేషంగా పూజలు జరిపి విద్యార్థిని విద్యార్థులకు అక్షరాభ్యాస కార్యక్రమాలు నిర్వహించారు. Tirupati లోని శ్రీరాములవారి గుడి దక్షిణ మాడవీధిలో గల చిగోర ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో Tirupati అర్బన్ బ్రాహ్మణ సేవా సంఘం సంయుక్త ఆధ్వర్యంలో వసంత పంచమి పూజలు నిర్వహించారు. చిగోర ఆధ్యాత్మిక సేవా కేంద్ర వ్యవస్థాపకులు చిత్రపు హనుమంతరావు, Tirupati అర్బన్ బ్రాహ్మణ సేవా సంఘం కార్యదర్శి సిఆర్కే శేషగిరిరావు ఈ సందర్భంగా మాట్లాడుతూ Tirupati కోదండ రామాలయం దక్షిణ మాడవీధిలో గల చిగోర ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో వసంత పంచమిని పురస్కరించుకుని విద్యార్థులకు ఉచిత అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ సందర్భంగా సరస్వతి అమ్మవారికి విశేష పూజలు జరిపి హోమాలు నిర్వహించి పూర్ణాహుతులు సమర్పించారు. సుమారు 150 మంది అక్షరాభ్యాసం చేసుకున్న విద్యార్థులకు పలక, బలపం, బాసర సరస్వతి అమ్మవారి కంకణాలు ఉచితంగా అందజేశామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ శమంతకమణి, డాక్టర్ దాక్షాయణి, రచయిత దూబగుంట రామకృష్ణ, బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ జయలక్ష్మి, అక్షరాభ్యాసం చేయించుకున్న విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ కార్యక్రమాన్ని మహోత్తరంగా నిర్వహించాలని తలంచి ఈరోజు చిగోర ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో ఈ అక్షరాభ్యాస సమర్చనాపూర్వకంగా ఉదయం గణపతి పూజ, పుణ్యాహవచనం, దాని తర్వాత గణపతి హోమము, సరస్వతి హోమం నిర్వహించి ఆ తర్వాత సరస్వతి సమర్చన అక్షోత్తరనామ చేసి వచ్చిన విద్యార్థులందరికీ కూడా 10 తరగతి, ఇంటర్మీడియట్ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులందరికీ సరస్వతి కంకణాలు, పెన్నులు వితరణ చేసి ఆ తర్వాత 2.5 సంవత్సరాలు నిండిన బాలబాలికలందరికీ కూడా సలక్షణంగా సశాస్త్రీయంగా ఓ నా మహా శివాయ అనేటువంటి బీజాక్షరాలు, ఎందుకంటే ఇవి లేని పదాలు రావు. తెలుగులో పదాలు రాయాలంటే ఓ నా మహా శివాయ ఉకార నకార మకారాలతో వచ్చేటువంటి పదాలన్నీ నేర్చుకుని ఉంటే మనుషులకి అన్నం వస్తుంది. అక్షరం నేర్చుకుంటే పొట్ట నిండుతున్నటువంటి నానుడి ఇది ఈనాటిది కాదు. వ్యాస భగవానుడు వ్యాస ప్రతిష్ఠితమైనటువంటి బాసరలో సరస్వతీదేవిని సైకతలింగంగా సైకత విగ్రహంగా చేసి మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి, సరస్వతి ముందు కాదు, మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి మూడు విగ్రహాలు చేసి సైకతంతో చేసి, అందుకని ఇప్పటివరకు కూడా వ్యాసుడు పెట్టిన తర్వాత ఇప్పటివరకు అక్కడ మూల విరాటికి అభిషేకం ఉండదు. ఆయన ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసుకుని వ్యాసభారతం రాశాడని చెప్పి పురాణ ఇతిహాసాలు.
సుమారు 24 సంవత్సరాలు గడిచి 25వ సంవత్సరం అక్షరాభ్యాసాన్ని నుడికారం చుట్టింది. రాయలసీమలోనే ప్రప్రథంగా అక్షరాభ్యాసం అనే కార్యక్రమాన్ని నిర్వహించటం అనేది చిగోరా సంస్థ ద్వారా మాకు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ఈ చిగోరా సంస్థ అక్షరాభ్యాసం నిర్వహించిన తర్వాతే అటు కార్పొరేట్ స్కూల్స్ అవ్వచ్చు, గవర్నమెంట్ స్కూల్స్ అవ్వచ్చు, అన్నీ కూడా నిర్వహిస్తాం అనేది చాలా ఎందుకంటే మేము చేయటమే కాకుండా ఈ సాంప్రదాయాన్ని ప్రతి హిందువులోకి తీసుకెళ్ళాలి. హిందువే కాదు, అన్ని మతాల్లో కూడా అక్షరాభ్యాసం అనేది ఒక నుడికారంగా ఉంది. ప్రతి మతంలో కూడా ఒక రకంగా ఉంది. అదే రకాన్ని హిందూ ధర్మశాస్త్ర ప్రకారం అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహిస్తున్నాం. మరి చిగోరా వారు నిర్వహిస్తున్న 24 దాటి 25 అయింది. సుమారు 1100 మందికి ఇప్పటిదాకా అక్షరాభ్యాసం చేయటం, అలాగే చిన్నపిల్లలకి 2.5 సంవత్సరాలు నిండిన వాళ్ళకి మరి అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహిస్తూ, అలాగే 10th క్లాసుకు ఇంటర్మీడియట్ డిగ్రీ చదివే విద్యార్థులకు కూడా మరి వారికి స్వామివారి కటాక్షంతో సరస్వతి యాగం అయిన తర్వాత, పూర్ణాహుతి అయిన తర్వాత అందరినీ కూడా పూర్ణాహుతిలో భాగస్వాములు చేసి ఆ కంకణాన్ని కూడా ఇచ్చి మరి ఆంధ్ర రాష్ట్రమే కాదు తెలుగు ప్రాంతంలో ఉన్న ప్రతి వాళ్ళు కూడా చేసుకోవాల్సిన ఈ అక్షరాభ్యాస కార్యక్రమాన్ని మరి దేశవ్యాప్తంగా ప్రచారం చేయాలనే భాగంలో రావటం, దానిలో రాయలసీమలో అన్ని స్కూళ్ళు కూడా మరి ఇవి ఏర్పాటు చేయడం అనేది చాలా సుపరిణామం.